కూడు గూడు గుడ్డా కరువైన కుటుంబాలు ఏపీలో ఎన్నో ఉన్నాయి. ఎండకు ఎండి, వానకు తడిసి, చలికి వణుకుతూ ఈ చిన్న గుడిసెలో నివాసముంటుంది ఈ కుటుంబం. ఈమె పేరు బొంతల చిన్ని. భర్తతో కలిసి కమ్మరి పనితో పాటు స్టోన్ క్రషర్ కూలీగా పనిచేస్తూ తన నలుగురు పిల్లల్ని చదివిస్తోంది.
మేము గుడిసెల్లో ఉంటాము. గుడిసెల్లో కూడా వానలు వచ్చినా వంకలు వచ్చినా చాలా ఇబ్బంది ఉంటుంది. ఒక్కోసారి గుడిసె వాన వరదలు వచ్చినప్పుడు కూడా చాలా ప్రమాదమే సార్ మాకు.
కష్టాల కొలిమిలో కాలం వెల్లదీస్తున్న ఈ కుటుంబానికి ఒక నీడ ఎంతో అవసరం. మన ఇల్లు మన గౌరవం కార్యక్రమం ద్వారా వారి కల నెరవేరుతోంది. ChandrababuNaidu గారి చొరవతో చిన్ని కుటుంబానికి ఇప్పుడు చింతలేదు. చిన్న గుడిసెలో బిక్కుబిక్కుమంటూ బ్రతికే పరిస్థితి ఇకపై ఉండబోదు.
ఇంట్లో గ్యాస్ ఉంది, తల్లికి వందనము అందింది. ఊరు ప్రయాణాలు పోవాలా రావాలా అనుకుంటే ఫ్రీ బస్సులో పోయి వస్తున్నాం సార్. ఇల్లు శాంక్షన్ అయ్యి మాకు ఇల్లు వచ్చింది. ఏదో ఈ చిన్న కళ మాకు నెరవేరింది, సంతోషమే సార్ మాకు.
రాష్ట్రంలో సీఎం చంద్రబాబు గారు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు చిన్ని లాంటి ఎన్నో కుటుంబాలకు కొండంత అండగా నిలుస్తున్నాయి.